ఏపీ సర్వీసెస్ తర్వాత అసైన్మెంట్
పరిశీలిస్తే అక్కడికి వచ్చిన సమస్యలలో.
పోతే కూడా అక్కడ మీకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. అక్కడ అర్జీ.
మన బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారికి మా మండలంలో ప్రత్యేకంగా ఈరోజు సోమవారం పెట్టాల్సిన ప్రోగ్రాం ఈరోజు పెట్టడం జరిగింది. దీంట్లో సమస్యలు ఏమున్నాయంటే సార్, అత్యధికంగా తిప్పరాజుపల్లె, ప్రబలవీడు కనీసం 20 సంవత్సరాల నుంచి భూములు అనుభవంలో ఉన్నాయి. వాళ్ళ పేర్లన్నీ తొలగించేసేయడము చాలా ఘోరంగా ఉంది సార్. అది వాస్తవ పరిస్థితి. మన టీమును పంపించి దాన్ని ఆ పొజిషన్లో ఎవరున్నారు చూసి అవన్నీ చేయాలి సార్. అట్నే అదేవిధంగా మొన్న ఐత్రంపేట కాడ ఒక ఎంక్వైరీ కూడా జరిగింది సార్. ప్రబలవీడు, తిప్పరాజుపల్లె, నరసింహాపురము, మేకోరుపల్లె ఈ ఏరియాలో అన్ని భూములు గత 30-40 సంవత్సరాల నుంచి చేసుకుంటున్న భూములు ఆన్లైన్లో లేకుండా పోవడం, వాళ్ళు చాలా బాధకు గురి ఆవేదనతో ఈ మండలంలో ఉండే సమస్యలను కూడా మీరు త్వరగా పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా భూమి లేని నిరున్న పాత్రిక ఈ విలేకరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా వాళ్ళకు కూడా ఈ మండలంలో మిగులు భూములు కూడా ఇవ్వాలని నా యొక్క ప్రతిపాదన సార్. అదేవిధంగా ఎస్సీ కాలనీలలో కుటుంబాలన్నీ పెరిగినాయి, ఇంటి తావలు లేవు. అదే ఇంటి తావలు ఇట్లా ఎర్రగొండబాయి కానీ, ఇట్లా ఎల్ఎస్పి డ్యామ్ కానీ, ఇట్లా మేకూరుపల్లె రోడ్డు కానీ ఇక్కడ కూడా పెంచాలని, అక్కడ వాళ్ళకు అవసరమైన సదుపాయాలన్నీ సమకూర్చాలని రితీష్ రెడ్డి గారిని, ఆర్డీఓ సార్ గారిని, మనకి ఎంఆర్ఓ కూడా మంచి యువకుడు, ఎప్పుడు ఒక అర్జీ వస్తే దాన్ని ఎంతపట్టి పరిశీలించేదానికి ముందుండి చేసే వ్యక్తి. వీళ్ళందరూ కలిసి ఈ మండలాన్ని మీరు అభివృద్ధి పరంలో నడిపించాలి సార్. అట్లనే గురుకుల పాఠశాలలో రితీష్ రెడ్డి గారు పోయిన సంవత్సరం దాన్ని స్కూల్ అక్కడనే ఉండాలని నిలబెట్టి దాన్ని అడ్మిషన్లు పెంచాలని ఇప్పుడు ఇక్కడ వచ్చినారు. ఈ నెల 20వ తేదీ దాకా ఎంతో టైం ఉంది. ఈ లోపల మీ పిల్లలకు ఎల్ఎస్పి డ్యామ్ గురుకుల పాఠశాలలో అడ్మిషన్ ఇవ్వండి. బ్రహ్మాండమైన చదువు చెప్తారు, బ్రహ్మాండమైన టీచర్లు ఉన్నారు, మంచి వసతి ఉంది. మీరు ప్రైవేట్ స్కూల్లో పోయి డబ్బులు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆడ ఎంత డబ్బులు పెట్టినా కూడా ఈడున్నంత చదువు రాదు. ఆడ ఇంటర్మీడియట్, డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్ళే చెప్తారు. ఈడ ఎగ్జామ్ లో పోటీ పరీక్షలు రాసి అలాంటి వ్యక్తులకు ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి ఉత్తీర్ణ శాతం కూడా బాగుంది. అదే విధంగా ఈ మండలంలో దాదాపుగా 3.5 కోట్లకు రోడ్లు కూడా తీసుకురావడం జరిగింది నితీష్ రెడ్డి గారు. మళ్ళా ప్రతి చెరువుకు నీళ్లు నింపడం, అదే విధంగా ప్రతి చెరువుకు మళ్ళా ఇప్పుడు ఏందన్నా మెయింటెనెన్స్ కింద 10 లక్షల రూపాయల వంతు ప్రతి చెరువుకు 43 చెరువులకు గ్రాంట్ పెట్టడం కూడా జరిగింది. ఎస్టిమేషన్ వేసిండ్రు, శాంక్షన్ పోయింది. వచ్చాయి. ఇప్పుడు వర్షాలు అయిపోయినాక, ఈ నీళ్లు అయిపోయినాక మీరందరూ పనులు పెట్టి మీ చెరువులను మీరే, నీటి సంఘం చైర్మన్లు ఉన్నారు, అందరూ కలిసి దాన్ని కాపాడాలని కూడా, మన చెరువులను మనమే కాపాడాలా. భవిష్యత్తులో ఈ భూములన్నీ మనకు వీలున్నంత తొందరగా అసైన్మెంట్ కమిటీ కూడా మా ఇన్ఛార్జి నితీష్ రెడ్డి గారికి తెలియజేస్తాను. అసైన్మెంట్ కమిటీ జూన్ జూలై లోపల జరిపి ఈ ఉన్న భూములన్నింటిని కూడా పంచాలని నా యొక్క విన్నపము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నా.